ప్రేక్షకులందరికీ కూడా ఇవాళ నేను ఒక వినూత్నమైన పండగని పరిచయం చేయడానికి చూస్తాను. అంటే చాలామందికి తెలియకపోవచ్చు, ప్రతిదీ కూడా అంటే మన పండగలు ఏవైనా సరే అందరికీ అన్నీ తెలియకపోవచ్చు, కానీ కొన్ని అయితే పరిచయం ఉంటూ ఉంటాయి. అందరికీ తెలిసే పండుగలు కొన్ని వేల మీద, అంటే ఇలా వినాయక చవితి అనో, ఉగాదనో, శ్రీరామనవమనో, మరి దసరాలను ఇలాంటివి. తర్వాత మరి ఇటీవల కాలంలో అయితే కనుక మరి వారాహి ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం, మాతంగి అని. కానీ కొన్ని కొన్ని పండగలు అసలు అవి కూడా ఉన్నాయా, వాటి యొక్క సారాంశం ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనకి అప్పుడప్పుడు తెలుసుకోవాలనే కుతూహలం అనేది అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఏదైతే మీకు ఏదైనా సరే ఒక విషయం, ఒక పండగ గురించి చెప్పేప్పుడు నా యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే కనుక కేవలం దోష పరిహారాలు అనేదే కాదు, మన పండగలు ఏంటి, మన పండగలకు ఉన్న చారిత్రక నేపథ్యం ఏంటి, ఇవి తెలుసుకుంటే కనీసం మన పిల్లలకి ఎప్పుడైనా సరే ఇలా కథల్లాగా చెప్పినప్పుడు కనీసం ఈ పండగలన్నీ కూడా కొంత సుస్థిరంగా ఉంటాయి అనే ఒక సద్భావనతోనే మీకు అన్ని వాటిని పరిచయం చేయటం. ఆ పరిచయం అనేది పరిచయంగానే కాకుండా ఒక పరిహారానికి కూడా దోహదపడేలాగా తీసుకురావటం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పేది కూడా దానికి మినహాయింపు అయితే కాదు. ఏది మరి కొంతమందికే తెలియచ్చు, ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. ఏదైతే మరి నిన్న చైత్ర శుద్ధ నవీన్తో మనకి ఈ శ్రీరామనవమి అనేది కాదు, ఈ పాడ్యము నుంచి నవమి దాకా ఎవరైతే మరి అమ్మవారి యొక్క నవరాత్రులు చేసుకుంటున్నారో ఆ నవరాత్రులన్నీ కూడా నవమితో మరి ముగిసాయి. ఇప్పుడు పదో రోజు దశమి అనేది ఏదైతే ఉందో అది మనకి ఏడో తారీఖు సోమవారం. ఈ ఏడో తారీఖు సోమవారం అనేది ఏంటంటే కనుక దాన్ని ధర్మరాజ దశమి అన్నారు. ఈ ధర్మరాజ దశమి అనేది ఏంటంటే కనుక చాలా అంటే యమధర్మరాజుకి కూడా పూజకి మన వాళ్ళు సనాతన ధర్మంలో అర్హత కల్పించారు. ఎందుకు యమధర్మరాజుని పూజించాలి, ఎందుకని అంటే కనుక మన యొక్క పాపపుణ్యాలని విశ్లేషించి మనకి ఏది ఇవ్వాలో అది ఇవ్వటం. అంటే మనకి నరక తుల్యమా మన జీవితం, స్వర్గతుల్యమా మన జీవితం అనేది నిర్ణయించడం అనేది కూడా యమధర్మరాజు చేసే కృత్యం. అది ఆ రకంగా మనకి యమధర్మరాజు ప్రతి ఒక్కరికి తెలిసిన రాజు. ఆయన యొక్క అనుగ్రహంతోనే మనకి పాండవుల్లో అగ్రజుడైన ధర్మరాజు కూడా ఆయన వరంతోనే కుంతీదేవికి జన్మించాడని, అందుకే మరి యమధర్మరాజుల నిష్పక్షపాతము, ధర్మనిరతి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించు ఈ ధర్మరాజులో కూడా కనిపిస్తాయి.
అయితే ధర్మరాజు యొక్క పండగ విశిష్టతలో చాలా చారిత్రక నేపథ్యం ఉన్న కథ నచికేతుడి యొక్క కథ అనేది చాలా విశిష్టమైనది. అంటే ఈ యొక్క నాన్నగారు ఒకసారి ఒక పెద్ద యాగాన్ని తలపెట్టి ఆ తర్వాత మరి యాగానంతరం దానాలు ఇవ్వటం అనేది ఉంటుంది కనుక ఆ దానాలు ఇచ్చే సందర్భంలో తనకి ఉపయోగపడే పశువులనేమో తన దగ్గరే ఉంచుకుని అక్కర్లేని పశువుల్ని మరి అక్కడికి ఆసీనులైన అతిథులకి ఋషులకి అటువంటి పశువుల్ని దానం చేయటం చూసి నచికేతుడు ఉండబట్టలేక, అయ్యో ఏంటి నాన్నగారు ఇంత ఘోరం చేస్తున్నారు, ఎవరికైనా ఏదైనా సరే మనం దానం చేసేటప్పుడు అది పది మందికి ఉపయోగపడాలి కదా, మరి అలాంటి ఉపయోగం లేకుండా ఇలాంటి నిరుపయోగమైన నిరుపయోగకరమైన దానాలు ఎందుకు చేస్తున్నారని చెప్పి ఇంకా ఉండబట్టలేక చీటికి మాటికి వాళ్ళ నాన్నకి అడ్డొస్తుంది, నాన్న ఎందుకు ఇలాంటి దానాలు చేస్తున్నావు, ఇలాంటి నన్ను మరి నన్ను ఎవరికి దానం ఇస్తావు, ఇలా పనికిరానట్టుగా నన్ను కూడా ఎవరికైనా దానం ఇస్తావా, నన్ను కూడా ఇలాగ ఎవరికైనా దానం ఇస్తావా అని అడిగితే అప్పుడు కోపంతో విసుకొచ్చి ఈ నచికేతుడు నాన్న నిన్ను యముడికి దానం ఇస్తున్నా పో అన్నాడు. దాంతో వెంటనే ఇతను యముడి దగ్గరికి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతాడు. అప్పుడు తండ్రి బాధపడతాడు, నాయన నేను తెలిసి తెలియని ఆవేశంలో యముడి దగ్గరికి వెళ్ళిపోమన్నాను, నేను యముడి దగ్గరికి వెళ్ళటం అంటే కనుక నువ్వు నీ మరణాన్ని నువ్వు తీసుకోవటమే, అలాంటి నువ్వు యముడి దగ్గరికి వెళ్ళడాన్ని నేను భరించలేను అంటే. కానీ నచికేతుడు అంత చిన్న వయసులో కూడా ముక్కుపచ్చలారని వయసులో కూడా ఒక ధర్మనేది చెప్తాడు, ఏదైనా సరే మనం ఒకరికి ఒక మాట ఇచ్చినప్పుడు ముఖ్యంగా ఈ యజ్ఞయాగాది క్రతువులు నిర్వహిస్తున్న సందర్భంలో నువ్వు నన్ను యముడికి దానం అని చెప్పే వాక్కుని ఇచ్చావు, వాగ్దానం చేసావు కనుక ఖచ్చితంగా ఏదైనా సరే మనం మాట ఇచ్చిన దానికి కట్టుబడి ఉండాలి. ఇది మనకి నచికేతుడి ద్వారా చాలా చక్కటి ఆదర్శమైన శుభాషితం. అంటే ఎవరైనా సరే మనం ఏదైతే చేయగలుగుతామో ఆ చేయగలిగే వాటినే మనం ఎవరికైనా సరే హామీగా ఇవ్వాలి. మనం చేయలేని చేసామని చెప్పి ప్రగల్భాలకి పోకూడదు. అలాంటి వృత్తాంతం నచికేతుడు. అప్పుడు ఇంకా నచికేతుడు తండ్రి ఎంత వారించినా వినకుండా మరి యమధర్మరాజు నరకలోకానికి చేరుకోవటం, ఆ నరకలోకంలో మరి యముడి యొక్క దర్శనం కోసం పడిగాపులు కాసి మూడు రోజులు ఉన్నాక ఎవరి బాలకుడు అని చెప్పి చివరికి ఎలాగైతే యమధర్మరాజు నచికేతుని ప్రశ్నిస్తే నచికేతుడు జరిగిన తండ్రికి తనకి మధ్య జరిగిన వాదాన్ని వినిపిస్తే అప్పుడు యమధర్మరాజు చాలా ఆశ్చర్యపోతాడు. అదేంటి, ఇంత చిన్న వయసులో నీకు ఇంత ధర్మనిరతి ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోయి, నీకు ఈ మరణం కాదు, నీకు నువ్వు నాకు దానం అని కాదు, నీకే నేను మూడు రకాలైన వరాలు ఇస్తాను కోరుకో అంటే, అప్పుడు ఈ పిల్లాడు నేను తిరిగి వెళ్ళిపోతే మళ్ళీ మా నాన్నగారు కోపగించకుండా ఉండేలా చూడు అంటాడు. రెండోది ఏంటి అంటే కనుక ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా సరే స్వర్గమే లభించే యజ్ఞాన్ని చెప్పు అంటాడు. అప్పుడు యమధర్మరాజు చాలా ఆశ్చర్యపోయి, నీకంటూ నీ ఒక్క కోరిక కూడా కోరుకోలేదు, వాడి తండ్రి గురించి కోరుకున్నావు, రెండోది సామాన్య ప్రజానికం గురించి కోరుకున్నావు, నీ యొక్క స్వా నిస్వార్థ నిరతి నన్ను చాలా తన్మయభరితం చేస్తుంది, ఇంకేదైనా మూడో కోరిక కూడా కోరుకుంటే అసలు ఈ మరణ అనేది ఏంటి, ఆ మరణ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు అంటాడు. ఇంత చిన్న వయసు నువ్వు తెలుసుకోకూడదు అంటే, లేదు నేను తెలుసుకుంటాను పట్టుపడితే అప్పుడు ఈ మనుషుల యొక్క పాపపుణ్యాల విశేషణ వీటన్నిటిని గురించి కూడా ఆ చిన్న వయసులో నచికేతుడికి యమధర్మరాజు తెలియజేయటం అనేది ఉంటుంది. ఇది కఠోరపనిషత్తులో స్పష్టంగా వీరి యొక్క సంవాదం రావటం అనేది కూడా ఉంటుంది. అది యమధర్మరాజు నచికేతుల కథ. ఇది దాన్ని మనం ధర్మరాజ దశమిగా చేసుకోవటం అనేది కూడా జరుగుతుంది. ఎవరైతే మరి ఈ ధర్మరాజ దశమి చేసుకోవటం కనుక ఉద్దేశం ఏంటి అంటే కనుక ఎవరికైనా సరే అపమృత్యు భయాలు లేదు, అకాల మరి పెద్ద పెద్ద రోగ సమస్యలు ఇలాంటివి ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా మరి ఈ యమ ధర్మరాజుకి సంబంధించిన ఈ ధర్మరాజ దశమి పండగని చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రకంగా యమధర్మరాజుని కనుక మనం అంటే మీరు కనుక గరుడ పురాణం ఇలాంటివి తీసుకుంటే కనుక యమాష్టకం అని కూడా చాలా ప్రభావవంతమైన ఒక స్తోత్రం ఉంటుంది. అది ఎనిమిది శ్లోకాలతో. ఈ యమాష్టకం కనుక ఎవరైతే ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో చదువుతారో వారికి ఇలాంటి ఏవైతే ప్రమాదకరమైన వ్యాధులు కానీ ప్రమాదకరమైన మృత్యువు కానీ వారిని పలకరించదు, వారికి అన్నవేళలా కూడా యముడు రక్షకుడే నిలుస్తాడని చెప్పి కూడా మనకి గరుడ పురాణం తెలియజేయటం అనేది కూడా జరిగింది. అలాగే అదే పురాణాల్లో కొన్ని మనకి యమధర్మరాజుకి సంబంధించిన ఒక చక్కటి మంత్రాన్ని కూడా ఇవ్వటం అనేది కూడా జరిగింది. కనుక ఈరోజు మనం ఏదైనా సరే యమధర్మరాజ దశమి నాడు మనం చేయవలసింది ఏంటి అంటే కనుక యమధర్మరాజు ఫోటో అనేది ఎలాగో ఎవరము కూడా పెట్టుకోము. కనుక ఈరోజు మనం ఏదైనా సరే శివుడు సమీక్షంలో కూర్చుని ఇక్కడ ఓం యమాయ మరణనాశిన్యై నమః, ఓం యమాయ మరణనాశిన్యై నమః, ఇది నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలు. ఇది మిగతా వాటిలాగా నలభై రోజులు, నూట ఎనిమిది రోజులు, తొంభై రోజులు పారాయణ చేయాల్సిన పని లేదు. ఇది మీరు ఏదైనా సరే అప్పుడప్పుడు శనివారాల పూట, ఎందుకంటే మరణం అనేది ఈ జాతకాల రీత్యా చూసుకున్నప్పుడు అంటే మనకి ఏదైనా సరే పరోక్షంగా యమధర్మరాజు అయితే కనుక జాతకాల రీత్యా అక్కడ శని భగవానుడు ఉంటాడు. ఈ శని యముడు కూడా ఇద్దరూ కూడా అన్నదమ్ములే అవుతారంటే సవతి బిడ్డలు ఒకళ్ళు ఒకళ్ళు. కనుక ఇక్కడ మనం ఏదైనా సరే ఇప్పుడు మనం అన్లాక చెప్పుకున్న మంత్రాన్ని ప్రతి శనివారం నాడు కూడా పఠిస్తూ వచ్చినట్టయితే తప్పకుండా ఇలాంటి అనారోగ్య సమస్యలు పోవటం, అంతేకాకుండా శని భగవానుడి వల్ల మనకి ఏవైనా సరే ఇతర ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆ ఇతర ఇబ్బందులు కష్టాలు కూడా తొలగడానికి.